అండి అందరికీ నమస్కారం. Durga locks and gardens. ఇవాళ ఏం చూపిస్తున్నానంటే పానీపూరి అండి. పానీపూరి చేసి చూపిస్తున్నాను చూడండి. అదిగండి పానీపూరి ప్యాకెట్ షాప్లోంచి తెచ్చుకున్నాం. షాప్లో అమ్ముతారు కదండి, దొరుకుతాయి మనకు షాపుల్లో. కొని తెచ్చుకోవాలి. తెచ్చుకుని ఆయిల్ మూకుడు పెట్టి ఆయిల్ వేసుకుని అలా వేయించుకోవాలి. వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని పానీకి కొద్దిగా ఒక కట్ట కొత్తిమీర, ఒక అరకట్ట పుదీనా, పచ్చిమి నాలుగు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క అలా పేస్ట్ చేసుకోవాలి. చేసుకుని తగిన నీళ్ళు పోసుకుని పానీ తయారు చేసుకోవాలండి. దాంట్లో ఉప్పు, కొద్దిగా కారం వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఒక అర చెంచా కారం వేసుకుని కలిపి పక్కన పెట్టుకోవాలి. పానీ రెడీ అయిపోయిందండి. ఈ పానీ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని ఇప్పుడు పావు కేజీ బఠానీ తీసుకున్నానండి నేను. నైట్ అంతా నానబెట్టాను. దాంట్లో మూడు చిన్న సైజు బంగాళదుంపలు ఉడక అవి ఇవి ఉడకబెట్టుకుని తొక్కలు ఒలిసేసుకుని బంగాళదుంప బఠానీ ముద్ద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్లు అయితే ఉడికిపోతాయి. తర్వాత టమాటా రెండు టమాటాలు ఒక ఉల్లిపాయ పేస్ట్ కింద ఆడుకోవాలి. ఆడుకుని అలా వేయించుకోవాలి. మళ్ళీ వేరే బౌల్ పెట్టి వేయించుకోవాలి. దాంట్లో ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకుని మగ్గించుకోవాలి. కొద్దిగా ఒక అర స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోవాలి. వేసుకుని అలా వేయించుకోవాలి. వేయించుకుని మగ్గాక దింపేసి పక్కన పెట్టుకోవాలి. బఠానీ కూడా వేసేసి మగ్గబెట్టుకోవాలి. అలా మగ్గించుకోవాలి ఓ రెండు నిమిషాలు. పిల్లలకి ఇంట్లోనే చేసి పెడితే అండి ఎంతో బాగుంటుంది కదా, బయట కొనేకంట. ఇలాగ మీరు ఇంట్లో చేసి పిల్లలకి పెడితే ఎంతో బాగుంటుందండి. మనం సొంతంగా చేసుకున్న చాలా రుచిగా టేస్టీగా ఉంటాయి కదా. అలాగ రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మగ్గిపోతుంది, తీసి పక్కన పెట్టుకోవాలి. స్వీట్ పానీ గురించి కొద్దిగా నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని పొయ్యి మీద ప్యాన్ పెట్టి అలా చిక్కగా పిసుక్కోవాలి. పిసుక్కుని దాంట్లో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. వేసుకు కొద్దిగా సాల్టు వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా దీంట్లో కూడా కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి. వేసుకుని అలాగా మరిగించుకోవాలండి. స్వీట్ పానీ కూడా మరిగిపోయాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సిప్స్ జొన్న సిప్స్ వేపుకుని గుళ్ళు వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకునండి.
ఈ బఠానీ పానీపూరీలు వేసుకుని తింటే ఉంటుందండి, ఎంత బాగుంటుందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెట్టండి.